Hi everyone, how are you? Welcome to our channel Learn with Lahema. Today's వీడియోలో డైలీ యూస్ చేసే ఇంగ్లీష్ సెంటెన్సెస్ని తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. Okay, let's get into our video. మేము బాస్కెట్ బాల్ ఆడతాము. మేము బాస్కెట్ బాల్ ఆడతాము అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో we will play basketball. We will play basketball. Next one is అతను రేపు నాకు ఫోన్ చేస్తాడు. అతను రేపు నాకు ఫోన్ చేస్తాడు అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో he will call me tomorrow. He will call me tomorrow. Next one is మేము తినడానికి వెళ్తున్నాము. మేము తినడానికి బయటికి వెళ్తున్నాము అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో we are going to eat. We are going to eat. Next one is నేను వారాంతంలో ఇంట్లోనే ఉంటాను. నేను వారాంతంలో ఇంట్లోనే ఉంటాను అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో I will stay at home at the weekend. I will stay at home at the weekend. Next one is నీరు 100 డిగ్రీలకు చేరుకుంటే నీరు మరిగేది. నీరు 100 డిగ్రీలకు చేరుకుంటేనే నీరు మరుగుతుంది అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో if water reaches 100 degrees water boils. If water reaches 100 degrees then water boils. Okay, next one is మీరు ఏమి చేయాలో ఖచ్చితంగా తెలియకపోతే రాజుని అడగండి. మీరు ఏమి చేయాలో ఖచ్చితంగా మీకు తెలియకపోతే రాజుని అడగండి అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో ask Raju if you are not sure what to do. Ask Raju if you are not sure what to do. Okay, next one is నేను పొద్దున్నే లేస్తే జాగింగ్ చేస్తాను. నేను మార్నింగ్ లేస్తే జాగింగ్ చేస్తాను అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో if I wake up early I go jogging. If I wake up early I go to jogging. Next one is మీరు అగ్నిని తాకినట్లయితే మీరు కాలిపోతారు. మీరు అగ్నిని తాకినట్లయితే మీరు కాలిపోతారు అని చెప్తుంటాం కదా, దీని ఇంగ్లీష్లో you get burned if you touch a fire. You get burned if you touch a fire. Next one is గాలి లేకపోతే చెక్క కాలిపోదు.
గాలి లేకపోతే చెక్క కాలిపోదు అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో wood doesn't burn if there is no air. Wood doesn't burn if there is no air. Next one is మాకు అతడి గురించి ఏమీ తెలియదు. మాకు అతని గురించి ఏమీ కూడా తెలియదు అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో we do not know anything about him. We do not know anything about him. Next one is నేను అది ఒక నెలలో నేర్చుకోగలను. నేను ఆ పనిని ఒక నెలలో నేర్చుకోగలను అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో I can learn it in one month. I can learn it in one month. Next one is నేను ఎప్పుడూ ఏ తప్పు చేయలేదు. నేను ఎప్పుడూ కూడా ఏ తప్పు చేయలేదు అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో I have never done anything wrong. I have never done anything wrong. Next one is నువ్వు ఎందుకు ఇంటిని శుభ్రం చేస్తున్నావు? నువ్వు ఎందుకు ఇంటిని శుభ్రం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో why are you cleaning the house? Why are you cleaning the house? నువ్వు ఎందుకు ఇంటిని శుభ్రం చేస్తున్నావు అని అర్థం. ఓకే, నెక్స్ట్ వన్ is నా పుట్టినరోజు పార్టీకి ఎవరూ రాలేదు. నా పుట్టినరోజు పార్టీకి ఎవరూ రాలేదు అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో no one came to my birthday party. No one came to my birthday party. Next one is నేను ప్రతి ఒక్కరిని కలిశాను. నేను ప్రతి ఒక్కరిని కలిశాను అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో I met each and every person. I met each and every person. ఇది పాస్ట్లో జరిగింది కాబట్టి మెట్ యూస్ చేసాం. ఓకే.